ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాడులు, దౌర్జన్యాలు, హింసాకాండ, అమానవీయ సంఘటనలు అసలు గ్యాప్ లేకుండా, ఆ డైలీ సీరియల్ కానీ ఎప్పుడైనా ఒకరోజు గ్యాప్ ఇస్తారేమో కానీ ఇవి అసలు ఏమాత్రం గ్యాప్ లేకుండా కంటిన్యూషన్గా జరుగుతున్నాయి. చిన్నపిల్లల దగ్గర, చిన్నపిల్లల మీద అఘాయిత్యాల దగ్గర నుంచి పసికందుల మీద మొదలు పెడితే మహిళల మీద అమానవీయమైన దాడి వరకు కూడా. తాజాగా కూడా చూడండి, విశాఖ పెందుర్తి దగ్గర చింతగట్లట, అక్కడ ఇద్దరు అన్నదమ్ములట, పైడిరాజు రమణ అని. వాళ్ళిద్దరు ఒకే వాడే ఒక ఆరు ఎకరాల వాళ్ళ తండ్రి భూమికి సంబంధించి ఎప్పటి నుంచో వివాదం ఉందట. పోలీస్ కేసులు ఉన్నాయట, కోర్టులో కేసు నడుస్తుందట. అది అలాగ ఉండిపోయింది. అయితే రమణ అనే అతను వాళ్ళ కొడుకు వాళ్ళు జనసేనలో తిరుగుతారట. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి తేలుస్తామని చెప్పి ఎన్నికల ముందు నుంచి చెబుతూ వస్తున్నారట. సో వీళ్ళ ప్రభుత్వం వచ్చింది, జనసేనలో తిరుగుతారట. ప్రభుత్వం రాగానే అవి కోర్టులో కేసులున్నా, పోలీస్ స్టేషన్లో కేసులున్నా అది అలా పక్కన ఉంది, పరిష్కారం అవ్వాలి అని వీళ్ళు పోయి మొత్తం భూమి దున్నుతూ ఉన్నారట. సో మరోగా పైడిరాజు కదా వాళ్ళ భార్య ఉప్మాక, వాళ్ళ భార్య ఉప్మాక అన్న ఆమె పేరు, అక్కడికి పోయి అడ్డుకునే పోతే బాబోయ్ ఎంత అమానవీయంగా దాడి అంటే, బా ఒక మహిళ మీద ఆ స్థాయిలో కొట్టడం దారుణమే. చాలా చాలా అమానవీయమైన దాడి చేశారు. దాడి చేయడం ఒక ఎత్తు అయితే ఆమె పొలంలో ఇలాగే పడిపోయి ఉంది పాపం. అర్తనాదాలు, కాపాడండి, రక్షించండి అని. దగ్గర ఎవరికైనా వస్తే వాళ్ళకు ఇదే గతే పడుతుంది అని చెప్పి బెదిరించారట. భయపడ్డారట వీళ్లకు, ఎందుకంటే జనసేనలో యాక్టివ్గా తిరుగుతారట. అండ్ ఈ రమణ అనే అతను వాళ్ళ కొడుకు హరీష్ ఏదో పేరు, ఇప్పటికే హత్య కేసులో బెయిల్ మీద ఉన్నారట. హత్య కేసులో బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకొక వ్యక్తి మీద దారుణంగా హత్యాయత్నం చేశారట. అందుకని చెప్పి బెదిరిస్తే ఎక్కడికక్కడ ఎవరు అడుగు కూడా బయట పెట్టే పరిస్థితి లేదట. ఎవరు అంటే ఆ దగ్గరకు పోలేదట పొలం దగ్గరికి. ఆమె అర్థం రెండు గంటల సేపు అలాగే పడి ఉండే బాబు, అంటే ఆడ అట్లే పడిపోయి అచేతనంగా ఉండిపోతే చివరికి పాపం సాటి మహిళ అనుకుందేమో, గ్రామ పోలీసు ఉంటారు కదా, మహిళా పోలీస్ అని ఒక సిస్టమ్ తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మహిళా పోలీస్ ధైర్యం చేసి వెళ్ళి ఆమె వెళ్ళి ఆమెను వన్ వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి అక్కడికి పోగానే ఊర్లో వాళ్ళకి కాస్త ధైర్యం వచ్చింది, పోయి మంచి పని చేసి ఆ వన్ జీరో ఎయిట్లో ఆసుపత్రికి పంపించారట. పాపం చికిత్స తీసుకుంటూ ఉంటారు. ఎంత అమానవీయంగా మహిళల మీద కూడా ఇంత తెగించి ఏం చేస్తాం?